నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారత్ ఓ వైపు స్వదేశీ తయారీలో దూసుకుపోతుంటే హెచ్ఏఎల్ మాత్రం ఆ వేగాన్ని అందుకోలేకపోతోంది. రెండు వేల పదిలో మన వాయుసేన నలభై యుద్ధ విమానాల తయారీకి ఆర్డర్లు ఇస్తే అవి ఇప్పటికీ డెలివరీ కాలేదంటే పరిస్థితి ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దశాబ్దాలు గడుస్తున్న ఆర్డర్లను అందివ్వలేని పరిస్థితిలో ఉంది. అందుకే దీన్ని చక్కదిద్దేందుకు కేంద్రం రంగంలోకి దిగింది. ఈ ఆలస్యం ఎందుకు అవుతుందో కనిపెట్టే ప్రయత్నం చేస్తుంది. దీనికి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించే ప్రయత్నము చేస్తుంది. తాజాగా అందుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. తేలికపాటి యుద్ధ విమానం తేజస్ ఎంకే వన్ ఏ తయారీని వేగవంతం చేయడానికి రక్షణ మంత్రిత్వ శాఖ ఒక హై లెవెల్ ప్యానెల్ని ఏర్పాటు చేసినట్లు సమాచారం. ఇటీవల వాయుసేన chief air marshals A P Singh పలుమార్లు తేజస్ విమానాల తయారీలో హాల్ పనితీరుపై బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. వైమానిక దళంలో ఆపరేషనల్ స్క్వాడ్రన్ సంఖ్య గణనీయంగా పడిపోతుండటంతో తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. తాజాగా ఈ సమస్యను పరిష్కరించడానికి ఐదుగురు సభ్యుల కమిటీని ఏర్పాటు చేశారు. దీనికి రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ నేతృత్వం వహిస్తున్నట్లు తెలుస్తోంది. తేజస్ల తయారీలో హాల్ ఉత్పత్తి మందకోడిగా సాగడానికి ప్రధాన అడ్డంకుల్ని గుర్తించి పరిష్కారాలను సూచించడం దీని ప్రధాన విధి. ఈ ప్యానెల్ నెల రోజుల్లో తన విధులను పూర్తి చేసి ఓ నివేదికను సమర్పించాల్సి ఉంటుంది. ఈ ప్యానెల్ సమీక్ష సందర్భంగా దేశ వైమానిక రంగంలో ప్రైవేటు సంస్థల పాత్రను బలోపేతం చేయడానికి ఉన్న మార్గాలను అన్వేషిస్తుంది. వచ్చే ఇరవై ఏండ్లలో తేజస్లోని M K one, M K one A, M two వేరియంట్లకు చెందిన మూడు వందల యాభై తేలికపాటి యుద్ధ విమానాలను ఆపరేట్ చేయాలని వైమానిక దళం ఆశిస్తోంది. ఇక భారత ప్రభుత్వం విదేశీ తయారీని ప్రోత్సహించేందుకు చేపట్టిన ఆత్మ నిర్భర్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లడంలో తేజస్ ప్రాజెక్ట్ అత్యంత కీలకమైంది. ఈ నేపథ్యంలో ప్రాజెక్ట్ నత్తనడకపై వాయుసేన చీఫ్ తరచూ విమర్శలు చేయడం మొదలుపెట్టారు. ప్రస్తుతం యుద్ధ విమానాల కోసం హెచ్ఏఎల్ని నమ్మే స్థితిలో తాము లేమని అన్నారు. ఆ సంస్థ విమానాల తయారీని ఆలస్యం చేస్తే తాము దేశ భద్రతను పణంగా పెట్టలేమని చెప్పారు. గతంలోనూ ఇటువంటి ఆరోపణలే చేశారు. రెండు వేల పదిలో ఆర్డర్ ఇచ్చిన నలభై తేజస్ విమానాల డెలివరీ కూడా ఇప్పటికీ పూర్తి కాలేదని పెదవి విరిచారు. ప్రస్తుతం వాయుసేన వద్ద ముప్పై ఆరు తేజస్లు మాత్రమే ఉన్నాయి. ఇవి కాకుండా రెండు వేల ఇరవై ఒకటిలో ఆర్డర్ ఇచ్చిన ఎనభై మూడు అప్గ్రేడ్ అయిన ఎల్సీఏలు కోసం కూడా ఎదురు చూస్తోంది. అయితే తేజస్ యుద్ధ విమానాల తయారీని హెచ్ఏఎల్ ఎందుకు ఆలస్యం చేస్తుందనేది ఇప్పుడు చూద్దాం. ఐఏఎఫ్ చీఫ్ లేవనెత్తిన అత్యంత ముఖ్యమైన సమస్యల్లో ఒకటి హాల్ డెల్ సరైన సమయంలో డెలివరీలు అందలేకపోవడం. ప్రస్తుతం హాల్ తేజస్ యుద్ధ విమానాలను తయారు చేస్తోంది. అయితే ఈ తయారీ చాలా ఆలస్యంగా ఉంటుంది. దశాబ్దాల తర్వాత వీటిని అందించడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. ఆర్డర్లు ఇచ్చిన ఐదారేండ్ల లోపే పూర్తి చేసేస్తే బెటర్. కానీ హెచ్ఏఎల్కు కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ముఖ్యంగా విమాన తయారీకి ఇచ్చిన టెక్నాలజీ భారత్ దగ్గర లేదు. ఇందుకోసం విదేశాలపైనే ఆధారపడాల్సి వస్తుంది. హెచ్ఏఎల్ ఈ విషయంలో అమెరికాపై ఆధారపడుతుంది. ఆ దేశానికి చెందిన G E company F four nought four ఇంజన్లను అందిస్తుంది. కానీ ఇవి చాలా ఆలస్యంగా భారత్కి చేరుకున్నాయి. ఈ జీఈ కంపెనీ ఇంజన్లను సరైన సమయంలో అందించడం లేదు, కావాలనే జాప్యం చేస్తుంది. అమెరికా ప్రభుత్వం ఒత్తిడితోనే ఇది జరుగుతుంది. ఆ కంపెనీకి సరైన సమయంలో అందించే సామర్థ్యం ఉన్నా అది వాస్తవ రూపం దాల్చడం లేదు. నిజానికి అమెరికా తన ఆధిపత్య ధోరణిని ప్రదర్శించడానికి ఇలా చేస్తుంది. అయితే దీనివల్ల అంతిమంగా భారత్ నష్టపోతోంది. దీనికి తోడు ఈ ఆలస్యానికి అనేక కారణాలు ఉన్నాయని సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ సునీల్ తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అణుపరీక్ష తర్వాత అంతర్జాతీయ సమాజం నుంచి ఎదుర్కొన్న ఆంక్షలను ప్రస్తావించారు. వాటి కారణంగానే తాము అన్ని విడిభాగాలను మొదటి నుంచి పునర్నిర్మించాల్సిన అవసరం ఉందని చెప్పారు. తేజస్ విమానంలో చాలా పురోగతి జరిగిందని చెప్పారు. ఇంకా జాప్యాలు కేవలం సోమరితనం వల్ల మాత్రమే జరగవని వ్యాఖ్యానించారు. అదే సందర్భంలో వైమానిక దళ అధిపతి ఆందోళన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. సరిహద్దుల్లో స్క్వాడ్రన్ బలం తగ్గుతోందన్న ఆందోళన ఐఏఎఫ్ లో ఉందని, కానీ చెప్పిన సమయానికి ఆర్డర్లను సిద్ధంగా ఉంచుతామని హామీ ఇస్తున్నట్లు చెప్పారు. వివిధ స్థాయిలలో జరిగిన బహుళ సమావేశాలలో ఇప్పటికే ఈ విషయాన్ని వారికి తెలియజేసినట్లు వెల్లడించారు. ప్రస్తుతం భారత్ వాయుసేనకు చాలా ఎక్కువ మొత్తంలో యుద్ధ విమానాల అవసరం ఉంది. దాదాపు వందకు పైగా యుద్ధ విమానాలు తక్షణమే అవసరం ఉంది. కానీ వీటిని అందించడంలో హెచ్ఏఎల్ జాప్యం చేయడం వల్ల మన వాయుసేన సామర్థ్యం క్షీణిస్తుంది. ప్రస్తుతం మన దేశానికి చైనా నుంచి అతిపెద్ద ముప్పు పొంచి ఉంది. ఆ దేశం నుంచి తరచూ సరిహద్దు వివాదాలు ఎదురవుతున్నాయి. దీంతో పాటు పాకిస్తాన్ నుంచి కూడా మన దేశానికి ముప్పు పొంచి ఉంది. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా ఈ ఖాతాలోకి చేరిపోయింది. ఆ దేశంలో మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మన దేశానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. దీనివల్ల మూడు దేశాల నుంచి ముప్పు ఉంది. ఇటువంటి సమయంలో వాయుసేన బలహీనంగా ఉండడం ఆందోళన కలిగించే అంశమే. దీన్ని ఆసరాగా తీసుకొని ఎప్పుడైనా యుద్ధానికి దిగే అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడు యుద్ధం వచ్చినా మన దేశం సిద్ధంగానే ఉంది. కానీ పరిమిత వనరులతో యుద్ధంలో విజయం సాధించడం కాస్తంత కష్టమే. అందుకే ఎప్పటికప్పుడు సరైన విషయంలో సంసిద్ధంలో ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే అటు హెచ్ఏఎల్తో పాటు ఇటు ఐఏఎఫ్ల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించేందుకు కేంద్రం ఇప్పటికే చర్యలు మొదలుపెట్టింది. కమిటీని నియమించింది. ఈ కమిటీ పరిశీలన పూర్తయ్యాక ఈ అంశంపై ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించే అవకాశం ఉంది. ఈ ప్రక్రియ పూర్తయితే స్వదేశీ యుద్ధ యుద్ధ విమానాల తయారీ వేగం పుంజుకునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంగా మోదీ సర్కార్ అడుగులు ముందుకు వేస్తోంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన తర్వాత సబ్స్క్రిప్షన్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. Please subscribe our channel and వీలైనంతగా ఈ వీడియోని షేర్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీరు చేసే ఒక్క లైక్ మన వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి అలాగే లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఛానల్ని నడపడానికి మేము చాలా చాలా కష్టపడుతున్నాం. ఇంకా ఎలాంటి కంటెంట్ అయితే వీడియోస్ బాగా ఇవ్వగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకోగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఒక ఆఫీస్ తీసుకొని దీన్ని ఫుల్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఎప్పుడు నడిపించగలుగుతామని చాలా చాలా ఆరాటంగా మాకు కూడా ఉంది. కానీ శాలరీస్ ఇవ్వడం లేని స్థితిలోనే ఇప్పుడు ఛానల్ ఉంది. అండ్ ముందుకు తీసుకెళ్ళాలి అంటే పైసాతో ముడిపడి ఉంది. ఒక్క అమ్మాయిగా ఈ ఛానల్ని అంత పెట్టి ముందుకు తీసుకెళ్లే ఆర్థిక స్తోమత నాకు లేదు. అక్కడి వరకు వచ్చేదాకా మీ అందరూ సపోర్ట్ చేయండి. ఆ తర్వాత ఖచ్చితంగా నేను అందరికీ సపోర్ట్గా నిలుస్తాను. గతంలో కూడా చూడొచ్చు, ఆర్థికంగా నేను కొంత బలంగా ఉన్నప్పుడు చాలా చాలా కార్యక్రమాలకు ఆర్థిక సహాయం చేశాను. ఇప్పుడు ఈ ఛానల్ పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నా కాబట్టి అంత బలంగా లేను. మీ అందరూ చేయూతను అందిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ని నిలబెట్టడమే కాదు, నిజాలను నిర్భయంగా మాట్లాడగలుగుతాను. ఆర్థికంగా సహాయం అందిస్తారు అని ఆశిస్తున్నాను. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ఎంతోమంది వ్యాపారస్తులు ఉండుంటారు. మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా స్టెబుల్ అవ్వడంతో పాటు కొంతమంది దుర్మార్గులు కింద పెడతా ఉంటారు అడుక్కోవడం అని. నిజంగా నాకు కూడా అడుక్కోవడం ఇష్టం లేదండి, కష్టపడి నిలబడాలి అనేది నా కోరిక. అందుకే కొంత యాడ్స్ వచ్చాయి అని అంటే యాడ్స్ డబ్బులతోటి నేను కొంత గెటాన్ అవ్వగలిగినా ఎవ్వరి సహాయం లేకుండానే ఈ ఛానల్ని నడపాలి అని కోరుకుంటున్నాను. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి, అలాగే ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.